ఏంటి అర్పులే అందరూ పలకలు బయటికి తీయండి ఓకే ఇప్పుడు అందరూ ఆ ఇల్లు నీటిగా గుండ్రంగా చక్కగా రాయాలి సరేనా శబ్దం బయటకు వచ్చిందో వే నోర్మి మాట్లాడుకో సరే మీరు రాస్తుండండి నేను ఇప్పుడే వస్తాను ఈ పలక చూడ పగిలిపోయిందో చూడు మా నాకు కొత్త పలక తెచ్చాడు నాకు మా అమ్మకుంటుంది నీకు మీ అమ్మకుంటుందా నాకు ఎప్పుడు మా నాన్నే కొంటాడు నాన్న నాన్న అంటే తెలీదా నాన్న అంటే నాన్నే నీకు నాన్న లేడా దేవుగాడికి నాన్న లేడాంట్రా మళ్ళీ పోయిందే నేనే పగలు కొట్టాను కొని రేపిం కోపల కొంటు రాబం నాకు కొద్దు నాకు నాణం కొని ఇచ్చే పలకే కావాలి ఏమైందిరా నీకు రాబం చేదుగాని అందరికీ వాళ్ళ నాన్న లేకుంటారంటగా నాకు ఎందుకు నుకొంటున్నా నాకు నాన్న లేడా రాడా ఏంటా కొద్దు అరే రమ్మటూటే నేను తినను ഓ ഇനി പറഞ്ഞിട്ട് പോയിട്ട് నాకెప్పుడు మా నాన్నే కొంటాడు అందరు పలకలు పగల కొట్టా టీచర్ ఎరా పగల కొట్టావా నెగ్గు చేసాడు చేస్తే ఇవన్నీ పగల కొడతావా వెళ్ళరా వెళ్ళి గోడ కూర్చో వెళ్ళు రే మీరందరూ నిలబడారండి కూర్చోండి కూర్చొని ఎక్కాల్ చదవండి అంటే వెళ్ళిపోమంటావా అలా ఏం కాదు అమ్మ ఇంట్లోనే ఉన్నారా ఉండే ఉంటుంది ఒక్కసారి నన్ను కలిపించవా ఆ కలిసే ఉండబోతున్నాం కదా ఆ టైం వచ్చేలోగా ఒక్కసారి కలుస్తాను ప్లీజ్ నెక్స్ట్ టైం నో దిస్ ఇస్ ద టైం ఎప్పుడు అడిగినా ఇలాగే దాటేస్తావు ఇవాళ ఎలా అయినా అమ్మని పరిచయం చేయాల్సిందే సరే హో హాయ్ ఎగ్జాటెడ్ అమ్మా అమ్మా ఎవరు నేను నా పేరు పొందమ్మ శిల్ప కూర్చో ఎలా గుర్తుపట్టారు వాడి కళ్ళల్లో నీ రూపం వాడి గుండె చప్పుల్లో నీ మాట నాకు బాగా పరిచయం నేనెందుకు గుర్తుపట్టను ఏం తీసుకుంటావు మీ ఆశీర్వాదం అది నీకెప్పుడు ఉంటుందమ్మా నేను ఊహించిన దానికంటే చాలా బాగున్నావు అమ్మా ఒక మాట అడగనా దేప్పుడు ఎందుకంత కోపంగా ఉంటాడు అది కోపం కాదమ్మా బాధ నా గతం వాడి జీవితాన్ని మార్చేసింది నేను వెళ్లిగాని వెళ్ళి మోసపోయిన ఆడదాన్ని నేను ఒక్కరిని నమ్మి మోసపోయాను నన్ను మోసం చేసి అతను తప్పు చేశాడు కానీ శిక్ష అనుభవిస్తున్నాడు చిన్నప్పటి నుంచి ఈ సమాజం వాడిని తండ్రి లేని పిల్లాడని గేరు చేస్తుంటే ఈ సమాజం మీద వాడు కోపాన్ని పెంచుకున్నాడు అమ్మా ఈ ప్రపంచంలో వాడు ప్రేమించేది నొక్కదాన్ని నువ్వు లేకపోతే వాడు బతకడు అందుకే తల్లిగా అడుగుతున్నాను నాకు మాట ఇవ్వ ఎప్పుడు మోసం చేయనని వదిలిపెట్టనని ఒంటరిగా ఢిల్లీలో మనం ఏ నిర్ణయం తీసుకొచ్చామో చెప్తే అమ్మాయి థ్రిల్ అవుతుందంటావా షాక్ అవుతుందంటావా రెండు అవదు సిగ్గుపడుతుంది చూద్దామా గ్యారంటీ చూద్దాం ఎప్పుడొచ్చారు నాకోసం ఏం తీసుకొచ్చారు మీరు చెప్పదు లాప్టాప్ చాలా చిన్నది హైదరాబాద్ బిర్యానీ అబ్బా మీరిలా వదిలేస్తే పెన్ను తెచ్చారా పెన్సిల్ అడుగుతుంది తల్లి నీ కోసం మీ నాన్న మంచి మొగుడు మొగు అడుగేస్తే చెయ్యి కదిపితేనే వెయ్యి రూపాయల నోటు స్టైల్ కానీ కన్ను సైగ చేస్తేనే కోటి రూపాయల సూట్ కేసు కదిపేవాడిని తెచ్చానమ్మా అల్లుడిగా ఆర్ యు హ్యాపీ ఎవరమ్మా అతను ఎవరు లేరు ఐఎం సారీ కూతురి మనసులో ఏముందో కళ్ళు చూసి చెప్పగలమా నేను నీ మనసులో ఎవరో ఉన్నారు చెప్పు ఎవరు నో డాడీ ఎవరు లేరు రియల్ ఎస్టేట్ ఓనర్ పోనీ మినిస్టర్ గారా బాయి ఐఏఎస్ ఐపీఎస్ ఇంకెవరమ్మా అతను సారీ దాన్ని నోరు ముయించగలవు కానీ దాని మనసు ముహించలేవు కదా అది కాదండి మీరు దాని పూల మీద నడిపిస్తానంటుంటే అది ముళ్ళ మీద నడుస్తానంటుంది అప్పుడే డిసైడ్ చేయొద్దాయ్ శిల్ప నీకు అభ్యంతరం లేకపోతే నీ ప్రియుణ్ణి అదే నీ కాబోయే భర్త నన్ను కలవమని చెప్తావా చంపేస్తారా నేను బిజినెస్ మెన్ అమ్మా హెంచ్ ని కాదు ఆస్క్ హిమ్ టు కమ్ నైన్ ఓ క్లాక్ టుమారో